Hindu సాంప్రదాయంలో సుఖ సంతోషాలకు, సంతానానికి, సిరి సంపదలకు, సౌభాగ్యానికి, ధైర్య సాహసానికి, విజయానికి లక్ష్మీదేవతను పూజిస్తారు. ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేయాలంటే ముందు ఈ కథ వినాల్సిందే. ఒకరోజు ఒక రాజ్యంలో రాజు, మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉండగా ఒక బందిపోటు గుంపు వారిపై దాడి చేస్తుంది. వీరు వాటితో ప్రతిఘటిస్తూ ఉంటారు. అంతలో అటుగా వెళ్తున్న రుద్రసేనుడు అటుగా వెళ్తూ వారికి సహాయం చేస్తాడు. మారువేషంలో ఉన్న రాజు అతని సహాయానికి మెచ్చి ఏమైనా కోరుకోమంటాడు. అప్పుడు రుద్రసేనుడు, మీరు ఆపదలో ఉంటే కాపాడాను, కానీ నేనేదో ఆశించి ఈ సహాయం చేయలేదు అన్నాడు. దానికి రాజు, సరే, నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నన్ను సంప్రదించు అని చెప్పి వెళ్ళిపోతాడు. రుద్రసేనుడు ఇంటికి వచ్చి తన భార్య అయిన శాంతాశీలతో జరిగింది చెప్పాడు. అప్పుడు ఆమెకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. అదేంటంటే, కొద్ది రోజుల క్రితం తాను కట్టెల కొరకు అడవిలోకి వెళ్తే అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడి, తల్లి, నీకు ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను అని శాంతాశీలకు ఒక విషయం చెప్పాడు. అదేంటంటే, లోకమంతా చీకటిగా, అంటే సాయంకాలం 6 గంటల సమయంలో, అది కూడా శుక్రవారం రోజు, ఎవరి ఇంట్లో దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డుగా కూర్చో. అప్పుడు చీకటిని భరించలేని ఒక ఆవిడ నల్ల చీరతో నీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నీవు ఆమెను అడ్డగించి బయటకు వెళ్తే మళ్ళీ లోపలికి రాకూడదు అని షరతు విధించు. అప్పుడు ఆమె లోపలుండే ఈ వెలుగును భరించలేను కాబట్టి బయటకు వెళ్ళిపోతానంటుంది. తరువాత ఇంకొక ఆమె పట్టు పీతంబ్రాలతో దగదగ మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమె కూడా అడ్డగించి లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు వెళ్ళకూడదని షరతు విధించు. అప్పుడు ఆమె బయట చీకటిని భరించలేను, లోపలికి వెళ్తాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నీవు ఐశ్వర్యవంతురాలు అవుతావు అని చెప్పి మునీశ్వరుడు ఆశీర్వదిస్తాడు. ఈ విషయమంతా శాంతిశీల రాజు దగ్గరికి వెళ్ళి తానెవరో చెప్పి వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరూ దీపం పెట్టకుండా ఉండేలా చూడమని కోరుతుంది. దాంతో రాజు వెంటనే చాటింపు వేయిస్తాడు. మునీశ్వరుడు చెప్పినట్లు శాంతిశీల ఐశ్వర్యవంతురాలు అవుతుంది. కానీ రాజుగారితో అలా చెప్పి చాటింపు వేయించినందుకు బాధపడుతూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీదేవిని ప్రార్థించగా ఆమె ప్రసన్నమై ఇకపై సంధ్యా సమయంలో ఎవరైతే దీపం వెలిగిస్తారో వారందరి ఇండ్లలోనూ నేను వస్తాను అని వరం ప్రసాదిస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో దీపం వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షలకు పాత్రులవుతారు. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి ఉండే ప్రదేశాన్ని అంటే బీరువాను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. దాంట్లో కుబేర యంత్రం, కవాలి చక్రం లాంటివి ఉంచాలి. దీంతో లక్ష్మీదేవి కటాక్ష సిద్ధి కలుగుతుంది. కుబేరతత్వం కలిగిన బొమ్మ దొరికితే బీరువా వెనకాల ఉత్తర గోడకు ఉంచాలి. బీరువా తలుపులపై లక్ష్మీదేవి ఏనుగులతో పూర్ణ కలశాలతో అభిషేకం చేస్తున్నటువంటి ఫోటో అంటించాలి. బీరువాపై ఏం పెట్టకూడదు. సుగంధ ద్రవ్యాలు బీరువా లోపల ఉంచాలి.
ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇవ్వాలి. గుడికి వెళ్ళేటప్పుడు ఆశీర్వదించి ఇచ్చిన అక్షింతలు గుడ్డలో కట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి నిశ్చలంగా స్థిరంగా మీ ఇంట్లోనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.